ఈ మధ్య అమ్మవారి విగ్రహం తేవడానికి వెళ్ళాం కదా మహిళా కమిటీ వారిమి, ఆ విగ్రహం వచ్చిందండి. ఇక్కడ మండపంలో పూజిస్తున్నారు చూడండి. మేము సెలెక్ట్ చేసి తెచ్చిన అమ్మవారి విగ్రహం.
నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవి నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవి నీవు, ఇట్లా రమ్మను చూపిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
ప్రతిరోజు రెండు పూటల పూజలు చేసి ఇంకా బతుకమ్మలతోటి ఆటపాటలతో మా వాళ్ళు ఎంతో సందడిగా చేస్తారండి అమ్మవారి పూజలన్నీ కూడా. పూజ అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించి పక్కనే దగ్గరలో ఉన్న ఇంకో అమ్మవారిని దర్శించుకొని రోడ్డు మీద ఉన్న వరదరాజస్వామివారి దేవాలయంలో ఈరోజు బతుకమ్మలు ఆడారట, చూద్దామని వెళ్ళామండి. అందరూ వెళ్ళిపోయారు మేము వెళ్ళేసరికినే. ఈ బతుకమ్మకి ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారట. చాలా చాలా బాగుంది కదా ఈ బతుకమ్మ అయితే. చుట్టూ చిన్న చిన్న బతుకమ్మలు, ఫస్ట్ ప్రైజ్ బతుకమ్మ, ఇంకా సెకండ్ ప్రైజ్ మరి ఏదో చిన్నదానికి ఇచ్చారటండి. తర్వాత థర్డ్ ప్రైజ్, ఇలా మూడు ప్రైజులు అయితే ఇచ్చారట. ఈ బతుకమ్మని ఎంతో అందంగా పేర్చారండి. కలర్ఫుల్గా అయితే ఉన్నాయి కదా బతుకమ్మలన్నీ కూడా. ఇది రెండవ రోజు అండి వరదరాజస్వామి వారి ఆలయంలో. ఫస్ట్ రోజేమో పెద్ద రామాలయంలో, రెండవ రోజు వరదరాజస్వామి వారి ఆలయంలో, మూడవ రోజు నిన్న ముత్యాలమ్మ అమ్మవారి గుళ్ళో. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆలయంలో బతుకమ్మలు తీసుకొని వచ్చి ఆడి పాడి భజనలు భక్తి పాటలతోనే అలరించుతారండి భక్తులు. ఇక్కడ నుండి పక్క సందులోకి వెళితే ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం అయితే పెట్టారండి. ఇక్కడ అన్నమయ్య గానామృతం వారు ఇప్పుడే భజనలు పాటలు కంప్లీట్ చేశారు. స్వామి అమ్మవారికి హారతి అయితే ఇస్తున్నారు. ఈరోజు ఈ అమ్మవార్లందరూ దర్శనాలు అయితే అయినాయండి. వాటి వీడియో ఇదేనండి. లైక్ కొట్ట.